యశోద నందన సేవా సమితి వారి కృష్ణాష్టమి పదహారో వార్షికోత్సవం పురస్కరించుకొని చిన్నారులచే ఉట్టి కొట్టే కార్యక్రమం నిర్వహించామని నమ్మి భానుప్రకాష్ యాదవ్, అయితే కృష్ణకిషోర్ అన్నారు. ఆదివారం చిట్టినగర్ కొండల మార్కెట్ వద్ద మూడు రోజుల పాటు కృష్ణాష్టమి వేడుకలు యశోద నందన సేవా సమితి నిర్వాహకులు నమ్మి భానుప్రకాష్ యాదవ్, అయితే కృష్ణకిషోర్, పట్నాల అప్పన్న, కిలాని కామేష్, సందక శివ, దేవర రమేష్, కోళ్ల కిరణ్, సందక నరేంద్ర, కార్నాని భాస్కర్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ- ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కృష్ణాష్టమి యశోద నందన సేవా సమితి పదహారవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రారంభమైందని తెలిపారు. రెండో రోజు ఆదివారం ఉదయం పూజా కార్యక్రమం, సాయంత్రం కోలాటం తీన్మార్తో చిన్నారులచే యశోద నందన సేవా సమితి కమిటీ వారిచే ఉట్టి కొట్టే కార్యక్రమం నిర్వహించామన్నారు. మూడో రోజు సోమవారం ఉదయం పూజా కార్యక్రమం, మధ్యాహ్నం సమయంలో సుమారు మూడు వేల నుంచి ఐదు వేల మంది వరకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని తెలిపారు. మొదటి రోజున మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, వెనకాల నూకాలమ్మ, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, పలువురు ప్రముఖులు, యాదవ సోదరులు, సోదరీమణులు, వివిధ హోదాల్లో ఉన్న ప్రముఖులు హాజరై ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని యశోద నందన సేవా సమితి కమిటీ వారి పర్యవేక్షణలో వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తీర్థ ప్రసాదాలను బాలాజీ స్వీట్స్ వారిచే అందజేశామని తెలిపారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో మరి పదహారవ సంవత్సరం చాలా దిగ్విజయంగా జరిగినాయి. ఈ వేడుకలు స్థానిక పెద్దలు, మహిళలు, చిన్నపిల్లలు కూడా కమిటీ వారికి సహాయ సహకారాలు అందజేస్తూ ఎంతో కోలాహలం మధ్యన మరి నిన్న మొదటి రోజు పూజా కార్యక్రమం గోపూజ పూర్తయింది. ఈరోజు చిన్నపిల్లలందరూ కూడా ఆత్రంగా ఎదురు చూసేటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా ఉట్టికొట్టే కార్యక్రమం శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమం నిర్వహించి, అదేవిధంగా ప్రతి సంవత్సరం ఒక ఉట్టే కార్యక్రమం జరిగేది. ఇప్పుడు రెండు ఉట్లు ఏర్పాటు చేశారు కమిటీ వారు. ఒక ఉట్టి చిన్నపిల్లలు మా యశోద నందనంలో, అదేవిధంగా యదువంశ ఇంకో ఉట్టి యదువంశ యాదవ వీరులు, మరి యువకులు ఉత్సాహవంతులు, మరి రెండు రకాలుగా నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం రేపు అనగా అన్నదానం కూడా జరగబోతుంది కాబట్టి ప్రతి సంవత్సరం లాగే స్థానిక పెద్దలందరూ సహకరించి ఈ పండుగను ఇంకా దిగ్విజయం చేయాలని చెప్పని, దీనికి సహకరించినటువంటి స్థానిక పెద్దలు, అదేవిధంగా పోలీసు వారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రాబో రోజుల్లో కూడా ఈ స్వా స్వామివారి కృపతో, దయతో ఇంకా అంగరంగ వైభవంగా జరగాలని చెప్పని ఈ పండుగని మేము కోరుకుంటున్నాం.
పదహారు సంవత్సరాలుగా మరి ఈ విజయవాడ చిట్టినగర్లో యశోదనందన సేవా సమితి అని ఒక ఏర్పాటు చేసి, ఈ సేవా సమితి ద్వారా మొదటిగా ఆ దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవంతుడి మరి ఆయన యొక్క పుట్టినరోజుని శ్రీకృష్ణాష్టమి రోజు ఘనంగా చేయడం ప్రారంభించి, అలా మొదలైన ఈ యశోదనందన సేవా సమితి ద్వారా ఒక శ్రీకృష్ణాష్టమి కాకుండా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ, ఏదైతే వేసవి కాలంలో ప్రజలు దాహార్తి కోసం ఇది ఇబ్బంది పడినప్పుడు ఈ యశోదందన సేవా సమితి వారిచే మరి ఆ మూడు నెలలు కూడా, ఎండాకాలం మూడు నెలలు కూడా మరి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, అలాగే గిరి ప్రదక్షిణలు చేస్తున్నటువంటి భవానీ భక్తులకి ప్రసాదాల పంపిణీ కార్యక్రమాలే కానివ్వండి, అదే రకంగా వారానికి ఒకరోజు మరి ఎవరైతే ఈ ఫుట్పాత్ మీద ఉంటారో, అనాథులు ఉంటారో వాళ్ళకి ఆహారాన్ని అందించడమే కానివ్వండి, ఇలాగా ప్రతి కార్యక్రమాన్ని కూడా మా సేవా సమితి కమిటీ అందరూ వారు కూడా నిర్వహించుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మన గత మూడు రోజులు కానీ గత రెండు రెండు రోజుల కాడి నుంచి కూడా శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఇక్కడ ఘనంగా జరిగినాయి. నిన్న గోపూజ, తదనంతరం శ్రీకృష్ణుడి యొక్క ఆ దేవాదేవునికి పాలాభిషేకాలు, పలు పూజలు జరిగినాయి. ఈ కార్యక్రమానికి పెద్దలు మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కానివ్వండి, అలాగే నగరం మేయర్ భాగ్యలక్ష్మి గారు, అలాగే మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న గారు, అదే రకంగా యా యాదవ కార్పొరేషన్ చైర్మన్ గారు, ఆ రక ఆ రకంగా మన జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షురాలు, రాష్ట్ర అధ్యక్షురాలు ఎలగాల నూకాలమ్మ గారు, ఇలా పలు నాయకులు ఈ కార్యక్రమానికి విచ్చేయడం మా కమిటీ వారు అందరూ కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా స్థానికులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు మరి గత పదహారు సంవత్సరాల కాడి నుంచి మేము చేస్తున్న ఈ కార్యక్రమాలకి అన్ని రకాలుగా సహకరిస్తున్న సహకరిస్తున్నందుకు వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఈరోజు సహకరించినటువంటి పోలీస్ వారికి, మీడియా వారికి, మీకు, అలాగే మా యశోద సేవా సమితి కమిటీ కమిటీ సభ్యులకి అందరికి కూడా పేరు మీ తరపు నుంచి పేరు పేరున వారికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.